అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఈరోజు జరిగినటువంటి టెట్ పరీక్షలో వచ్చినటువంటి అతి ముఖ్యమైన ప్రశ్నల గురించి మాట్లాడతాం. ఈ ఈరోజు మార్నింగ్ జరిగిన ఎగ్జామ్లో పేపర్ టూ బయోసైన్స్ మ్యాథమెటిక్స్లో వచ్చినటువంటి క్వశ్చన్లు ఈరోజు ఈ వీడియోలో చూసే ప్రయత్నిస్తాం. So please subscribe channel and comment చేయండి, లైక్ చేయండి. సో ఇక్కడ అంచ అని అర్థం అడిగిండు. అంచ అర్థము సరిహద్దు. ఉత్పలమాల యొక్క యతి స్థానం అడిగిండు. యతి స్థానం వచ్చేసి పదవ స్థానం. విద్యాధనం అనేది ఏ సమాసం అని అడిగాడు, రూపక సమాసము. మరి అదేవిధంగా ఇంకా మిగిలిన అంశాలన్నీ కూడా మొత్తం చెప్పే ప్రయత్నం చేద్దాం కొంచెం. So two forty, five forty, nine హండ్రెడ్లో కాసాగా అడిగిండు. సో కాసా చేస్తే పదివేల ఎనిమిది వందలు పదివేల ఎనిమిది వందలు అవుతుంది. సామల సదాశివ రచన అనేది ఒకటి కింద మనలో ఆప్షన్ పెట్టి అడిగింది కాబట్టి యాది ఇంకా మనకు కొన్ని రచనలు ఉన్నాయి, అందులో మనం సెలెక్ట్ చేసుకోవాలి. గీతాంజలి రచించింది అంటే రాసింది ఎవరు? గీతాంజలి రచించింది రవీంద్రనాథ్ ఠాగూర్. నెక్స్ట్ ప్రతిజ్ఞ రాసింది ఎవరు అనేటువంటి ప్రశ్న అడిగిండు, పైడిమర్రి వెంకట సుబ్బారావు. సో నెక్స్ట్ ధర్మాగ్నులు అంటే ధర్మాగ్నులను సంధి విడదీసి రాయండి అన్నాడు. సో ఇక్కడ దాన్ని విడదీసి రాయాలి, మరి ఏ సా ఏ సంధి అవుతుందని చెప్పేసి క్వశ్చన్ అడిగిండు. ధర్మ ప్లస్ అర్జున అంటే అర్జునుడు సవర్ణ దీర్ఘ సంధి అవుతుంది. దిగు సమాసము, దిగు సమాసం మీద మనకు దాని మీద ఒక క్వశ్చన్ అడగడం జరిగింది. గర్వం యొక్క ప్రకృతి అడిగిండు, దాని ప్రకృతి గర్వం. మత్తేపం యొక్క గణాలు అడిగిండండి, మత్తేపం యొక్క గణాలు అడిగిండు. సో మత్తేపం యొక్క గణాలు, సో సబరణ మాయావా దాని గణాలు గుర్తించమని అడిగిండు. నెక్స్ట్ అర్థాలు నానార్థాల నుంచి సో మనకు ఇక్కడ కొన్ని మనకు రావడం జరిగింది. ధనం, సో సగం ప్రయోజనం అనేటువంటి. నెక్స్ట్ ఆంధ్ర మహా మహాభారతం నుంచి ఆంధ్ర మహాభారతం రచించింది అని అడిగిండు. సో ఇక్కడ మనము ఆంధ్ర మహాభారతాన్ని రచించింది నన్నయ్య తిక్కన ఎర్రన. సో ఇది మనకు సుమారుగా ఇక్కడ పదమూడు క్వశ్చన్ల వరకు చూసాము. నెక్స్ట్ ఇంకొక దానిలో మనము మిగిలిన క్వశ్చన్లు చూసే ప్రయత్నం చేద్దాము. సో మెయింటెనెన్స్ దానికి సంబంధించినటువంటి స్పెల్లింగ్ కూడా అడగడం జరిగింది. నుపాలు ఉత్పత్తి అర్థం అడిగిండు, నరులను పాలించేవాడు నుపాలుడు. కాశీఖండము ఎవరి రచన అడిగిండు, కాశీఖండము ఎవరి రచన? శ్రీనాథుని యొక్క రచన. రెండు రాష్ట్రాలు అని ఏ సమాసం అడిగిండు అంటే రెండు రాష్ట్రాలు అనేది రెండు అనే సంఖ్య గల రాష్ట్రాలు అనేది ఇక్కడ దిగు సమాసం అవుతుంది. నెక్స్ట్ విద్యాధనం సమాసం అడిగిండు, విద్యాధనం. సో ఇక్కడ విద్యాధనం అనేది సో విద్యాధనం దానికి సంబంధించిన ఆన్సర్ను చూడాలి. నెక్స్ట్ నా గొడవ ఎవరి రచన అడిగిండు, కాళోజీ నారాయణరావు. సో అదేవిధంగా మామిండ్ల రామగౌడ్ యొక్క బిరుదు అడిగిండు, తన బిరుదు మధుర కవి. కేసరి నానార్థాలు అడిగిండు, కేసరి అంటే సింహం, గుర్రం, పసుపు రంగు. గోల్కొండ కవుల యొక్క సంచిక ఎవరిదని అడిగిండు, సురవరం ప్రతాప్ రెడ్డి. ఉత్పలమాల యతి స్థానము సో పదవ స్థానము. నెక్స్ట్ పెద్ద కుటుంబం విగ్రహవాక్యం అడిగిండు. పెద్ద కుటుంబం విగ్రహవాక్యం అడిగిండు. సో పెద్దదైన కుటుంబం. ఆకాశం పర్యాపదాలు అడిగిండు. గగనం, అంబరం, హోమం. నెక్స్ట్ జయము లేలు సంధి పేరు ఉత్వసంధి. జయము కాబట్టి ఉత్వసంధి వస్తుంది. వేడిగాలి ఎవరు రచన అడిగిండు. స్వర్ణ కమలాలు ఎవరు ఎవరిది అని అడిగిండు. సో ఇల్లందుల సరస్వతి దేవి, ఇల్లందుల సరస్వతి దేవి. జల్ జంగిల్ జమీన్ అనేది ఎవరి నినాదము? సో కొమరం భీం కొమరం భీం యొక్క నినాదము జల్ జంగిల్ జమీన్ అనేది. సో ఆ క్వశ్చన్ అడగడం జరిగింది. కెల్విన్ స్మిత్ యొక్క జీవుల వర్గీకరణ రాజ్యము సైన్స్ క్వశ్చన్లు ఇవి. నెక్స్ట్ హైదరాబాద్ బిర్లా సైన్స్ సెంటర్లో భద్రపరిచిన కీటోసారిస్ డైనోసార్ శిలాజాలు ఎక్కడి నుంచి సేకరించాలనేటువంటి ప్రశ్న అడిగిండు. సో గ్రూప్ పదిహేడులోని గ్రూప్ త్రీ అంటే మనకు మూలకాలలోని పదిహేడులోని ఈ మూలకం అత్యంత రుణ ఎలక్ట్రాన్ ఎఫినిటీ కలిగి ఉంది అనే క్వశ్చన్ రావడం జరిగింది. రీసస్ కారకం అనేది ఈ జంతువు పేరు మీద పెట్టుబడి అంటే రీసస్ కారకం అనేది ఈ జంతువు పేరు మీద పెట్టబడింది అని చెప్పేసి క్వశ్చన్ రావడం జరిగింది. నెక్స్ట్ మానవుని యొక్క కొంచెం పెద్దగా చేద్దాం. మానవుని గుండెలోని ఏ గదిలో రక్ రక్తంలో ఆక్సిజన్ తక్కువగా ఉంటుందని చెప్పేసి సో రావడం జరిగింది క్వశ్చన్. క్రింది జంతువులలో ఏది చర్మము మరియు ఊపిరితిత్తులతో శ్వాసిస్తుంది అని చెప్పి అడిగిండు. అంటే కింది ఆ ఆప్షన్స్ ఇస్తాడు. కింది జంతువులలో ఏది చర్మము మరియు ఊపిరితిత్తుల ద్వారా శ్వాసిస్తుందని అడిగిండు. కాపర్ సో కాపర్ మ్యాటి అంటే ఏంటని అడిగిండు. దాని నునుపైన ఉపరితల కంటే గురు అంటే గరుకు ఉపరితలంపై మెరుగ్గా పరావర్తనం చెందడానికి గల కారణం అని అడిగిండు. ధని అనేది నునుపైనటువంటి ఉపరితల వాటికంటే వాళ్ళకంటే గరుకు ఉపరితలంపై మెరుగ్గా పరావర్తనం చెందుతుంది కారణం అడిగిండు. మినుగు పురుగు పురుగులు చీకట్లో సహజంగా కాంతిని ఉత్పత్తి చేస్తాయి. ఈ కాంతి ఉత్పత్తికి కారణం అడిగిండు. ఆ మినుగులు పురుగు అంటే మినుగు పురుగు ఆ కాంతి రావడం గల కారణం ఏంటి? నేల పిహెచ్ని అంటే పిహెచ్ని బట్టి హైడ్రో హైడ్రాజియా మొక్కల్లో వాటి పూల రంగులను వేరువేరుగా అంటే వేరువేరుగా ప్రదర్శిస్తాయి. అవి ప్రదర్శించే రంగులు దాని క్వశ్చన్ అడగడం జరిగింది. నెక్స్ట్ అయస్కాంత క్షేత్ర వక్రరేఖల గురించి ప్రశ్న అడిగిండు. అంటే కింద ఆప్షన్లు ఉంటాయి, దాని మీద ఆ క్వశ్చన్ అడిగింది. ఒక ఆప్టోమెస్టెస్ పొరపాటున ప్లస్ టూ డి లెన్స్ బదులుగా మైనస్ టూ డి లెన్స్ సూచిస్తే ఆ వ్యక్తి ఎదుర్కొనే సమస్య అడిగిండు. అంటే ఇది కన్ను సమస్య గురించి, కంటి గురించి మీద క్వశ్చన్ అడిగిండు. సో ఆప్టోమెస్టిస్ పొర అంటే ఒక ఆప్టోమెస్టిస్ పొరపాటున ప్లస్ టూ డీ లెన్స్ బదులుగా మైనస్ టూ డీ లెన్స్ సూచిస్తే ఆ వ్యక్తి ఎదుర్కొనే, అంటే ప్లస్ టూ డీ ఇచ్చే బదులు మైనస్ టూ డీ ఇచ్చారనుకోండి, ఆ ఆ వ్యక్తి ఏ సమస్య ఎదుర్కొంటున్న క్వశ్చన్ అడిగిండు. సో నెక్స్ట్ ఏం అడిగిండు అంటే స్లిడెన్ అండ్ స్వాన్ కణ సిద్ధాంతం ఈ శాస్త్రవేత్త సవరించాడు. ఇతని ఇంతకుముందు కణ కణాల నుండి కణ విభజన ద్వారా కొత్త కణాలు ఏర్పడతాయని పేరున్నాడు. సో ఈ రకమైనటువంటి క్వశ్చన్ రావడం జరిగింది. వంద డిగ్రీలు వంద డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద ఉన్న వంద గ్రాముల నీటి ఆవిరి వంద డిగ్రీల వద్ద ఉన్నటువంటి నీరు సాంద్రీకరణం చెందడ చెందడానికి విడుదలయ్యేటువంటి శక్తి అని అడిగిండు. సో మనం ఈ విధంగా సో దీని ఆన్సర్ అనేది మనము చూడొచ్చు. నెక్స్ట్ జతపరచుము Ronald Ross, Louis Pasteur and John Salk, Yellapragada Subbarao వారు కనుగొన్న అంశాలను ఆపోజిట్గా ఇచ్చారు. అంటే జతపరచుల మీద క్వశ్చన్ అడిగిండు. ఇందులో Ronald Ross, Louis Pasteur, John Salk, Yellapragada Subbarao సంబంధించినటువంటి ఇవి మనకు వీటి మీద కూడా క్వశ్చన్లు అడిగిండు. అంటే మొత్తం మీద అయితే ఈ ఎగ్జామ్లో కొంతవరకు ఈజీ ఈజీ అడిగినట్టుగా ఎయిత్ నైన్త్ టెన్త్ క్లాస్ నుంచి ఎక్కువ క్వశ్చన్లు అడిగినట్టుగా మనం చూడవచ్చు. తర్వాత తెలుగు అయితే కొంచెం ఈజీ అడిగిండు. ఎందుకంటే ఇందులో పెద్ద కుటుంబం విగ్రహవాక్యం అడిగిండు, చిన్న సింపుల్ అందరూ చేయగలుగుతారు. పెద్దైన కుటుంబం, ఆకాశం పరిపదాలు అడిగిండు, గగనం, అంబరం, హోమం. సో ఇట్లా అంటే మనకు క్వశ్చన్లు అన్నీ కూడా కొంచెం ఈజీ టైప్లోనే. నా గొడవ ఎవరిది చాలామందికి తెలుసు, ఇది కాళోజీ నారాయణరావు కాళోజీ నారాయణరావు ఓకేనా. మామిండ్ల రామగౌడ బిరుదు అడిగిండు, సో మధుర కవి. సో ఇట్లాంటి మ్యాక్సిమం అంటే అందరికీ సింపుల్గా ఉన్నటువంటి క్వశ్చన్లు మనకు రావడం జరిగింది. ప్రతిజ్ఞ రాసింది ఎవరు? పైడిమర్రి వెంకట సుబ్బారావు. ఓకేనా. Thank you to all. ఇంకా ఏదన్నా క్వశ్చన్లు వచ్చి ఉంటే మీరు కామెంట్ చేయండి. Thank you to all.